हमें काम बैठे तो बात नहीं, हम बैठे तो मालूम। काम बैठे तो भी फायदा नहीं। पैसे फोटो निकाल लेती। हाँ? पैसे निकाल लेती।
బాబు, కాసేపు పక్క పెట్టుకో. ఏ బాబు, మళ్ళీ పక్క పెట్టుకో, మళ్ళీ వదిలే. పక్క పెట్టుకోమా.
కోర్టులో ఉంది కదా, దానికి ఏమన్నా
సరే, అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, ఓకే. అయిపోతే.
ఈ దర్గా దగ్గర కిస్తీ సంవత్సరాల కొద్దీ చేస్తూ ఉన్నారు పూర్వము. కానీ ఈ కిస్తీ దర్గా దగ్గర ఉన్న కిస్తీని నాది అని ఒక ఆసామి ఆక్రమించుకొని ఉన్నాడు. కానీ ఆ దానిపైన మా గ్రామ ప్రజలు వాళ్ళు కోర్టుకు పోగా ఆ కేసు కోర్టులో ఉన్నది. కానీ కోర్టులో ఉన్న కేసుని కాదని ఆ వ్యక్తి ఆ కిస్తీ వేసే కుండని దౌర్జన్యంగా పగలగొట్టినాడు. ఆ పగలగొట్టిన వ్యక్తి పైన చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మరియు తరతరాలుగా ఈ గ్రామంలో ఏదో సంబరం జరగాలంటే ప్రజలు ఈ ఉరుసు ద్వారానే, ఈ ఉరుసు ద్వారానే ఈ గ్రామానికి ఎంతో ఎంతో.
ఇంకో విషయం ఏమంటే, గ్రామ పెద్దలను, భక్తులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ఊరికి చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో పోలీసు వారి హెచ్చరికతో ప్రజలందరూ సంయమనం పాటించినారు. కావాలని రెచ్చగొట్టే ఉద్దేశంతోనే ఇవన్నీ దారుణానికి పాల్పడుతున్నారు కాబట్టి ఆ కిస్తీని ఆక్రమించుకోవాలన్న సదుద్దేశంతో ఈ దారుణానికి ఒడిగట్టాడు కనుక అతని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడమే కాకుండా ఇంకోటి ఏంటంటే, మరో విషయం ఏంటంటే, ఈ ఊర్లో, ఈ రంగాపురం మా గ్రామంలో ఏకైక ఉత్సవం, ఇంకా వేరే ఉత్సవాలు ఏం జరగవు. మత సామరస్యంతో భిన్నత్వంలో ఏకత్వం ఉండే విధంగా ప్రజలందరూ ఐకమత్యంగా, ఈ గ్రామానికి సంబంధించిన ఆడపడుచులు ఈ ఉరుసుకే వచ్చి ఘనంగా నిర్వహించుకునే ఈ కార్యక్రమం. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని అడ్డు తగలనీయకుండా ఆ కిస్తీకి సంబంధించిన ఏదైతే న్యాయపరంగా ఏవైతే చర్యలు ఉన్నాయో ఆ న్యాయపరంగా కోర్టులో ఉన్న వివాదాన్ని ప్రజలందరినీ బజాడికిస్తున్న వ్యక్తిని మీరు అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా ప్రజలందరి తరపున, ప్రజల్లో నేను కూడా ఇక్కడ స్థిర నివాసిని కాబట్టి నేను ఇది మీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను.